Repu guruvaramu thamalapaku upputho ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకు డబ్బు సమస్య రాదు. మీ కోరిక గంటలో తీరిపోతుంది. గంటలో మీ సమస్య నుండి బయటపడతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ గురుబలం కూడా అధికంగా పెరుగుతుంది. guruvaram అంటే గురు భగవానునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. guruvaram రోజు ఆడవారైనా మగవారైనా పసుపు రంగు దుస్తులను ధరించి పసుపు నీళ్లను ఇల్లంతా చల్లితే గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది. పసుపు నీటిలో తులసి ఆకులను వేసుకొని ఇంట్లో ఉన్న వారంతా తీర్థంతో భావించి తాగితే మంచి ఫలితం కలుగుతుంది. ఆర్థిక samasyalu తొలగిపోతాయి, దిష్టి దోషం తొలగిపోతుంది. అంతేకాదు ప్రతి ఒక్కరికి పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. ఇక guruvaram రోజు పసుపు నీటిని ఇంటిల్లిపాతి తులసి దళాలు వేసి తాగటం వల్ల ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. శాస్త్రపరంగా, సైన్స్ పరంగా పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గురుగ్రహానికి ఎంతో ఇష్టమైనటువంటిది పసుపు, పసుపు రంగు. అలానే ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో పసుపుని వేసి అందులో ఒక రూపాయి కాయిన్ను వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లి మరియు మన సింహద్వారం దగ్గర పై భాగంలో కింద భాగంలో కూడా చల్లితే చాలు, ఇంట్లో ఏ దుష్టశక్తి నిలవదు. గురుగ్రహం యొక్క అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రం వివరిస్తుంది. అంతేకాదు guruvaram నాడు ఈ విధంగా చేయటం వల్ల ఇంట్లో ఏ దుష్టశక్తులు నిలవవు. గురుగ్రహం యొక్క అనుగ్రహం కలగటం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే వివాహంలో ఆటంకాలు ఉండవు. ఒకవేళ గురుగ్రహం మన జాతకంలో బలహీనంగా ఉంటే గనక వివాహాది శుభకార్యాలలో ఆటంకాలు జరగవచ్చు. వివాహం నిశ్చయం కాకపోవచ్చు. చేసే ప్రతి పనిలో ఆటంకాలు కలగవచ్చు. మనం ఏ పనిని ముందుకు తేవాలి అనుకుంటున్నామో ఆ పని వెనక్కే వెళ్ళిపోతుంది. అంతేకాదు గురుగ్రహం యొక్క అనుగ్రహం లేకపోయినా మన జాతకంలో గురువు దీన స్థాయిలో అంటే బలహీన స్థాయిలో ఉన్నా సరే, అంటే నీచ స్థాయి అని కూడా అంటుంటాం కదా, ఇలా నీచ స్థాయిలో ఉన్నా సరే ఇక వారికి బంగారం పట్టిన మట్టిలానే మారుతుంది. ఎంత కష్టపడినా ఫలితం దక్కదు. అంతేకాదు అనుకూల స్థితి అనేది ఉండదు. మన చుట్టూ ఉండే వ్యక్తులు మనకు ప్రతికూలంగా ప్రవర్తిస్తారు. అందువల్ల ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు గొడవలు అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇక ఈ ఇలాంటి సమస్యల నుండి మనం బయటపడాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం, గురువు యొక్క బలం రావాలి అన్నా సరే రేపు guruvaram రోజు thamalapaku upputho ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క samasyalu తీరిపోతాయి. guruvaram అంటే కేవలం గురుగ్రహాన్ని పూజించటమే కాదు, guruvaram రోజు విష్ణుమూర్తిని, పరమశివుణ్ణి కూడా పూజిస్తూ ఉంటాము. guruvaram రోజు మనం ఇంట్లో ఆడవాళ్ళు పసుపు రంగు దుస్తులను ధరించిన, దానంగా ఇచ్చిన పసుపు రంగులో ఉండే ఆహారం అంటే పులిహోర వంటివి ఎవరికైనా పేదవారికి దానం చేసినా సరే అప్పుల బాధలు అనేవి ఉండవు, ఆర్థిక samasyalu ఉండవు. కష్టానికి తగిన ప్రతిఫలం, శ్రమకు తగిన ప్రతిఫలం అనేది లభిస్తుంది. ప్రతి మనిషి కూడా డబ్బు కోసమే ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉంటారు. డబ్బు మన చేతిలో నిలవాలి అని, డబ్బు పొదుపుగా ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కూటి కోసమే కోటి విద్యలు అన్నట్టు మనం ఎన్ని విద్యలు చేసినా, ఎంత కష్టపడినా అది మూడు పూటలు కడుపు నిండా నచ్చింది తినడానికే. అయితే కొంతమంది ఎక్కువగా డబ్బు ఉన్నవారు లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. అయితే మరికొంతమంది ఎంత కష్టపడినా డబ్బు అనేది చేతికి చిక్కక వారు దీనస్థితిలో ఉంటారు. అయితే మరి లక్ష్మీదేవి కటాక్షం అందరికీ సమానంగా కలగదా, లేకపోతే లోపం మనలో ఉందా, ఎదుటి వారిలో ఉందా అంటే ఖచ్చితంగా లోపం అనేది మనలోనే ఉంటుంది. ఆ తల్లి ప్రతి ఒక్కరికి సమాన న్యాయాన్నే చేస్తూ ఉంటుంది. తమ భక్తులందరినీ ఒకే విధ భావిస్తుంది. అందరికీ ఒకే రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాకపోతే కొంతమంది తెలిసి తెలియక చేసిన కొన్ని పాప పుణ్యాల వల్ల కావచ్చు, లేదా కర్మ ఫలాల వల్ల కావచ్చు, లేదా పోయిన జన్మలో తెలిసి తెలియక చేసుకున్న పాపాలు ఈ జన్మలో తగలవచ్చు, లేదా జాతకంలో ఉండే శని దోషాలు అడ్డుకోవచ్చు. ఇక ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి. మరి అలాంటి కారణాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. కొంతమంది ఈ విషయాన్ని గ్రహించక అమ్మవారు అందరిపై ఒకే విధంగా కరుణ చూపరు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఆ తల్లి ఎప్పుడూ అందరినీ ఒకే విధంగా దీవిస్తుంది. కొంతమందికి టైం అనేది రాకపోవచ్చు. అలానే కొంతమంది ఇతరులని హింసిస్తూ ఉంటారు. పూజలు బాగానే చేస్తారు, కాకపోతే ఇతరులని అనవసరంగా బాధ పెట్టడం, హింసించడం వంటివి చేస్తూ ఉంటారు. అలా చేసిన వారికి ఎప్పటికీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలగదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా ఎవరిని అనవసరంగా బాధ పెట్టకూడదు. మన చేతులతో మాటలతో బాధ పెట్టి ఇతరులని అనవసరంగా బాధకి గురి చేసినట్టు అయితే అలాంటి వారికి ఎప్పటికీ లక్ష్మీదేవి కటాక్షం కలగదు. కాబట్టి ఎప్పుడు గుర్తుంచుకోవాలి, ఎవరిని కూడా అనవసరంగా బాధ పెట్టకూడదు. అందరికీ సమాన రెస్పెక్ట్ని ఇవ్వాలి. ఈరోజు ఈ స్థాయిలో వారు ఉన్నారు అనుకుంటాం, కానీ ఏదో ఓ రోజు వారు కూడా ఒక గొప్ప స్థాయికి వెళ్ళగలుగుతారు. ఎవరు ఎప్పుడు ఏ విధంగా మారుతారో తెలియదు. కాబట్టి అందరికీ సమాన గౌరవాన్ని ఇవ్వాలి, తీసుకోవాలి. ఇక Repu guruvaram రోజు ఉప్పు తమలపాకుతో ఈ పరిహారం చేయటం వల్ల జాతకంలో దోషాలు తొలగిపోతాయి. thamalapaku అనేది లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. అయితే ఒక పెద్ద తమలపాకుని తీసుకొని ఆ తమలపాకుని ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి తమలపాకుపై ఎంతైతే ఉప్పు పడుతుందో అంత దొడ్డుప్పుని పొయ్యాలి. ఆ ఉప్పుపై ఎర్రటి కుంకుమని కూడా పొయ్యాలి. అలా పోసాక ఆ thamalapaku ఉప్పు అలానే కుంకుమని ఒక రాగి లేదా ఇత్తడి లేదా స్టీల్ ఏదైనా ప్లేట్లో పెట్టాక ఆ ప్లేటుతో సహా లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. అలా పెట్టేసి ఆ రోజంతా అలానే ఉంచండి. అంటే guruvaram మొత్తం ఆ ఉప్పు thamalapaku కుంకుమ అలానే వదిలేయాలి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా తక్షణం రిజల్ట్ అనేది ఉంటుంది. దొడ్డుప్పుతో అలానే తమలపాకుతో కుంకుమతో చేసిన పరిహారాలు ఖచ్చితంగా సిద్ధిస్తాయి అని పరిహార శాస్త్రం వివరిస్తుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. thamalapaku అనేది పూజ, వ్రతం, నోముల్లో ముందుంటుంది. thamalapaku అనేది దైవాంగికమైనటువంటిది, ప్రతి దైవానికి ఇష్టమైనటువంటిది. thamalapaku మాల అంటే గణేశునికి చాలా ఇష్టం. వ్రతం చేసిన సమయంలో ముందుగా మనం పసుపు గణపతిని తమలపాకులో పెట్టి పూజిస్తాము. గౌరీమాతను కూడా తమలపాకులో పెట్టి పూజిస్తాము. ఇలా పూజ, పరిహారం, వ్రతంలో ముందుండే ఈ thamalapaku దొడ్డుప్పుతో guruvaram రోజు ఇప్పుడు నేను చెప్పిన పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న samasyalu తొలగిపోతాయి. ఇక మరుసటి రోజు thamalapaku ఉప్పు కుంకుమ తీసి ఏదైనా ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ డస్ట్బిన్లో కానీ వేసేయండి. ఇలా చేయటం వల్ల మీ samasyalu పూర్తిగా తీరిపోతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.